సూర్యా న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు సూర్యాపేట జిల్లా మొనగాల మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ ఎందు పదవ తరగతి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన జిల్లా ఎస్పీ కె నరసింహన్ ఈ కార్యక్రమంలో మొనగాల సిఐ రామకృష్ణారెడ్డి ఎస్ఐ నవీన్ కుమార్ పాఠశాల ఉపాధ్యాయులు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి పదవ తరగతి పరీక్షలకి సో సన్నద్ధమయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సూర్యాపేట జిల్లా ఎస్పీగా సూర్యాపేటలో రిపేర్ అయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులకు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ సో వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపాలనేటువంటి ఉద్దేశం పరీక్షలు అనేవి మనం ఈ విద్యా జీవితంలో ఒక సాధారణ ప్రక్రియ వీటిని ఎప్పుడు కూడా కఠినంగా తీసుకోకూడదు ఇన్ని రోజులు మనం చదివినటువంటి ఏదైతే సిలబస్ ఉందో దాని నుంచే ప్రశ్నలు వస్తాయి కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు మీకు ఇన్ని రోజులు కష్టపడి చదువుకున్న దాన్ని అవలోకనం చేసుకొని దాన్ని మంచిగా ఎగ్జామ్లో ఎక్స్ప్రెస్ చేస్తే మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మునగాల మండల కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మోడల్ స్కూల్ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ మోడల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది ఇక్కడికి మా మునగాల సీఏ గారు అండ్ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి విద్యార్థిని విద్యార్థుల్లో ఈ సందర్భంగా ఆత్మస్థైర్యం నింపి వాళ్ళని నెక్స్ట్ వచ్చేటువంటి పరీక్షలకి పూర్తి సూచించడానికి మేము రావడం జరిగింది ఈ సందర్భంగా విద్యార్థిని ఎవరైతే పరీక్షలకు వెళ్ళబోతున్నారో వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న ఎగ్జామ్కి ఉపయోగపడేటువంటి ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు కూడా మీ దగ్గర చాలా భయం ఉండేది మాకు కూడా సిక్స్ ఎగ్జామ్స్ ఉండేది సిక్స్ ఎగ్జామ్స్ సిక్స్ కాదు సారీ లెవెన్ ఎగ్జామ్స్ ఉండేది అంటే ఈచ్ పేపర్ టూ ఎగ్జామ్స్ ఒక హిందీ ఒక పేపర్ ఉండేది సో దానికి ఏం అడుగుతాడు మనం రాకపోతే వాడు ఏమన్నా కప్ చేస్తే మన మీదకి ఏమొస్తుంది ఎట్లా రాయాలి ఎగ్జామ్ క్వశ్చన్ రెడ్డి పెన్తో రాయాలి చాలా ఐదా నువ్వు క్వశ్చన్ అని ఆన్సర్ అని పెట్టారా వద్దా సైడ్ ఈడింగ్స్ పెట్టాలా వద్దా గీతలు గీయాలా వద్దా ఇవన్నీ ఉంటాయి ఏం అవసరం లేదు మీ ఓన్ వేలో మీకు వచ్చినట్టు ఎక్స్ప్రెస్ చేయండి అంతే ఇది ఈ డౌట్ ఏ ఎగ్జామ్ పోయినా ఉంటుంది ఈవెన్ నేను గ్రూపన్ ఎగ్జామ్ పోయినా కూడా ఉంటుంది పోయినాక కూడా సైడ్ ఈడింగ్స్ పెట్టాలా పెన్సిల్ తోటి అండర్లైన్ చేయాలా ఇవన్నీ ఉంటాయి నో వరీ మీకున్నది ఏంటంటే మీది చాలా అందుకోసం విద్యార్థి మీకు అటువంటి అడ్వాంటేజో డిసడ్వాంటేజో టెక్నాలజీ అందుబాటులోకి రావడం టెక్నాలజీ అంటే ఏంటి సెల్ ఫోన్ సెల్ ఫోన్ అందుబాటులో రావడం ఒకందుకు మంచిది ఒకందుకు మీకైతే మీ వాళ్ళకైతే అది మిమ్మల్ని పక్కదారి పట్టిస్తుంది ఎవరైతే సెల్ ఫోన్ ని శత్రువుగా చూస్తారో శత్రువు అంటే టెక్నాలజీని నాలెడ్జ్ కోసం అందులోనే టెక్నాలజీని నాలెడ్జ్ కోసం వినియోగిస్తే మిత్రుడు టెక్నాలజీని మనము టైం పాస్ కోసము ఇంకా వేరే వాటి కోసం ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ యొక్క టైంని కిక్ చేస్తుంది దట్ బికమ్ ఏ యువన్ ఎనిమిది అట్లానే మంచి ఫ్రెండ్షిప్ ఎందుకంటే ఇప్పుడు మీరు ఎదిగే క్రమంలో మంచి ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా మన ఫ్రెండ్ అనేవాడు ఎట్లా ఉండాలంటే మనం ఏమనుకుంటాం మనము మనకు ఎదుగుదలలో మన తోడ్పాటులో మనల్ని ముందుకు తీసుకుపోయేవాడై ఉండాలి కానీ మనం ఏం చేస్తాం చాలామంది అబ్బాయిలు వస్తారు అన్ని మార్గంలో దాన్ని ముందుకు తీసుకెళ్తే వాళ్ళు ఎంతటి ఉన్నత స్థాయి ఉద్యోగాలైనా ఆల్ ఇండియా సర్వీసులైనా నీట్ అయినా అడ్వాన్స్ అయినా ఏ టైప్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా నీట్గా రాయగలుగుతారు కాంపిటేట్ చేయగలుగుతారు అనేటువంటిది ఒకందుకు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కాబట్టి మీ అందరికీ ప్రేరణ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది సో వేబ్యాక్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మీకైతే ఇప్పుడు ఏవేవి డౌట్స్ ఉన్నాయో నాకు కూడా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో అదే డౌట్స్ ఉండేది టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనేది ప్రధానంగా మనం ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు మనం చదువుకునే క్రమంలో మన టీచర్లే ఎగ్జామ్ పెడతారు మన టీచర్లే పేపర్ ओके <laughs> हेर्नु yeah, <laughs> <laughs> рэх рэх лайт эн жолса рэх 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 哈哈，来这个。